Welcome to studiontelugu. సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ కల్పించి బదిలీలు చేపట్టాలని కాకినాడ కార్పొరేషన్ కార్యాలయం వద్ద సచివాలయ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు.
సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ కల్పించి బదిలీలు చేపట్టాలని సచివాలయ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సచివాలయ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. ఫస్ట్ ప్రమోషన్ నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగులు సెక్రటరీ జానకిరామ్, ఎలిజబెత్ మాట్లాడారు.
సార్, నా పేరు ఎలిజబెత్ అండి. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో మేము వర్క్ చేస్తున్నాం, GSWS under డిపార్ట్మెంట్లో. ఇప్పుడు మేము శాంతియుతంగా మా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. మా కీ పాయింట్స్ వచ్చి ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా ఫస్ట్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చి ప్రమోషన్ ఛానల్ ద్వారా ఎవరికైతే సీనియారిటీ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చి తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారండి. ఇక్కడ మాకేంటంటే రేషనలైజేషన్ అన్న పేరుతోటి ఎవరిని ఎక్కడ పంపిస్తారో క్లియర్ గైడెన్స్ లేదండి. దాని మీద ఒక క్లారిటీ కోసం మేము వినతి పత్రం ఇవ్వటానికి వచ్చామండి. అలాగే ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన తర్వాత 3 సంవత్సరాలు అయింది, అది కూడా పరిగణనలోకి తీసుకోకుండా 5 years అని చెప్పి మాకు మీరు మారాలి అని అన్నారు. 2 years ప్రొబేషన్ని కన్సిడర్ చేస్తే దాని ప్రకారం కూడా మాకు ఎక్స్ట్రా నేషనల్ ఇంక్రిమెంట్ అనేది వస్తుందండి. అది కూడా పరిగణనలో తీసుకుని మాకు ఫైనాన్షియల్గా కూడా చాలా నష్టపోయాం నిజం చెప్పాలంటే. కానీ ఎప్పుడూ ప్రభుత్వానికి సపోర్టింగ్గానే ఎలాంటి పథకం పెట్టినా లేదంటే ఎలాంటి ప్రోగ్రామ్ వచ్చినా ఇనిషియేషన్ ఫస్ట్ GSWS నుంచే ఫస్ట్ వస్తుందండి. సో ఈ ప్రకారం మా ప్రాబ్లం మేము రేస్ చేసే టైం వచ్చిందని మాకు రావాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు, ముఖ్యంగా నేటివ్ మండలం అనేది కొంచెం అది సవరించాలండి. ఎందుకంటే చాలామంది లేడీస్ ఇందులో మహిళా పోలీసుల కింద మెన్షన్ చేసిన వారికి చాలామంది కేటగిరీ ABCలో చాలామంది ఎక్సెస్ కింద చూపించారండి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో. వాళ్ళని ఎక్కడికి పంపిస్తారు లేదంటే వాళ్ళని ఎలా చేస్తారనేది క్లారిటీ లేదు సార్. ఏ డిపార్ట్మెంట్లో కూడా ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రమోషన్ ఛానల్లో దానికి ఉండాలని మేము రిక్వెస్ట్ ఒకటి రేస్ చేసామండి. మాకు నేషనల్ ఇంక్రిమెంట్స్ ఒకటి, డిఎల్ ఒకటి పెండింగ్ ఉన్నాయి. అలాగే 9 months మాది ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన తర్వాత మాకు 9 months అని ఆ పీరియడ్కి రావాల్సిన ఏరియర్ అమౌంట్ కూడా మాకు బకాయిలు ఉండిపోయినాయండి. దాని గురించి కూడా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం సార్. అందరూ ఏకట్టుగా అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ముందుకు వెళ్ళాలని ఉద్దేశంతో మేము కమిషనర్ మేడంకి రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడానికి వచ్చామండి. అంతే సార్. 800 మంది అండి, 800 మంది సార్.
జానకిరామయ్య అండి, planning secretary, Kakinada municipal corporation. మరి ఈరోజు ఇలా కమిషనర్ ఆఫీస్కి వచ్చి మా ప్రొటెస్ట్ తెలియడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా గవర్నమెంట్ జియో నెంబర్ 5 ఇష్యూ చేసింది. దాంట్లో రేషనలైజేషను, ట్రాన్స్ఫర్స్ అన్నీ కలిపి చేయాలని చెప్పి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రేషనలైజేషన్లో క్లారిటీ లేదు. రేషనలైజేషన్లో మిగిలిన ఎంప్లాయీస్ని ఎక్కడ పెడతారు, వాళ్ళు అసలు ఏం చేస్తారు, డిప్యుటేషన్స్ ఇస్తారా, ఓడీలు ఇస్తారా, వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి పంపిస్తారా అనేది క్లారిటీ లేదు. అలాగే ఇప్పుడు రేషనలైజేషన్లో చాలా పోస్టులకి ఎస్ నో పెట్టారు, నోకి నోకి ట్రాన్స్ఫర్ చేస్తారా, ఎస్కి ఎస్ పెడతారో తెలియదు. అలాగే ఎటువంటి గెస్టెడ్ ఆఫీసర్కి ఉండే రూల్స్ని మాకు అప్లికేబుల్ చేయడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే గెస్టెడ్ ఆఫీస్ అనేవాళ్ళు వాళ్ళకి క్యాడర్ ఎక్కువ ఉంటుంది, శాలరీస్ ఎక్కువ ఉంటాయి, స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. మరి మాకు 30,000 జీతానికి ఇప్పుడు ఎంతోమంది పిల్లలు, ఆడపిల్లలు పిల్లలతో ఉన్నారు, చిన్నపిల్లలతో ఉన్నారు. వీళ్ళందరూ ఆల్రెడీ స్కూల్లో అడ్మిషన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు రేషనలైజేషన్ అండ్ ట్రాన్స్ఫర్స్ని కంబైన్గా చేయమంటున్నారు. ఇప్పుడు ఇలా చేసి నేటివ్ మండలంలో ఉండడానికి అవకాశం లేదంటున్నారు. నేటివ్ మండలంలో ఇల్లులు ఉన్నాయని చెప్పి పాత గవర్నమెంట్లో ఏమన్నారు, మీ మీ మండలాల్లోనే మీకు ఉద్యోగం పోస్టింగ్లు ఇస్తాం అని చెప్పి 15,000కి మమ్మల్ని తీసుకొచ్చి ఇప్పుడు 30,000 జీతానికి మమ్మల్ని వేరే యుఎల్బీలకి, వేరే నేటివ్ మండలాలకి వెళ్ళి వర్క్ చేయమంటున్నారు. ఇది చాలా అన్యాయం. మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం సాగుతుంది. ఈరోజు వచ్చిన వాళ్ళు కమిషనర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు. మరి దీన్ని పరిగణనలో తీసుకొని ఇమీడియట్గా జీవో 5ని రద్దు చేయాలని, రద్దు చేసి ఒక నిర్దిష్టమైన క్లియర్గా రేషనలైజేషను అండ్ ట్రాన్స్ఫర్లు క్లియర్గా కరెక్ట్గా మాకు నేటివ్ మండలంలో అవకాశం ఇవ్వాలి. అలాగే ఈ రేషనలైజేషన్లో ఎస్ నో పెట్టిన పోస్టులు ఏదైతే ఉన్నాయో దాంట్లో నో పెట్టిన పోస్టుల్లో ఉన్న వాళ్ళని ఏం చేస్తారో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాక ట్రాన్స్ఫర్స్ను ముందుకు చేయించాలని ఈరోజు Kakinada municipal corporation staff, GSW staff తరపున కోరడం అయింది. జానకిరామ అండి, మహానగర్ సచివాలయం, కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్.